ఇన్ఛార్జ్ నవీన్ గారికి ఉన్నారు. ఫస్ట్ ప్రశ్న పరిపాలన ఎలా ఉందంటే అసలు మనం చెప్పకముందే వాళ్ళే చెప్తున్నారు, చాలా బాగుంది సార్, ప్రశాంతంగా ఉంది. వాళ్ళు అనే మాట ఏంటంటే ప్రశాంతంగా ఉంది, రచ్చలు రావిళ్ళు అరెస్టులు ఇవన్నీ భయంకరంగా లేకుండా ప్రశాంతంగా ఉందని. తర్వాత వెంటనే చెప్పేది ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, తల్లికి వందనం కింద మా ఇంట్లో ఇద్దరు పిల్లలకి వచ్చింది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చింది, అంతమంది ఒక్కరికే వచ్చేవాడని చాలా చక్కగా చెప్తున్నారు. మీ అందరికి ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్లే, రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు. దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్లే. వాటన్నిటినీ ఒక ప్లానింగ్ లేకుండా మొత్తం ఇర్రెగ్యులర్ చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి 20,000 జీతం వస్తుందంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, పాలోడికి ఎంత ఇవ్వాలా, రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా, పిల్లల చదువులకి ఎంత, తిండికి ఎంత, లేదా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్, ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి యొక్క గైడ్లైన్స్ జరగాలి. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణం చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ 10 లక్షలు కట్టాల్సిన బాధ్యత ఎవరంటే మనందరి మీద పడ్డది. మనం కట్టే ట్యాక్సులు బ్యాంకులో వేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు డిడక్ట్ చేసుకుంటున్నారు. ప్రతి నెల ప్రతి క్వార్టర్కి మనం కట్టే ట్యాక్సులు ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ కట్ చేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మెజారిటీ చేశారు, 3,000 పెన్షన్స్ 4,000 చేశారు. డబ్బులుండి కాదు, ప్రజలకు మాట ఇచ్చాం చెయ్యాలి. వికలాంగులకు 6,000 చేశారు, కిడ్నీ పేషెంట్స్ ఉంటే 10,000 చేశారు, బెడ్ మీద ఉండి కదలలేకుండా అటెండర్ ఉంటే అటెండర్ అవసరం అయితే 15,000 చేస్తారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని ఈరోజు. అంతేకాదు, ఎలక్షన్స్ ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే 3 నెలలు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చారు. అది డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, మాట తప్పకుండా ఇచ్చారు. అన్నా క్యాంటీన్స్, ఈ రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్స్ పెట్టేవాడి అప్పుడు.
2,25,000 మంది ప్రతిరోజు చక్కగా 5 రూపాయలకి చక్కటి భోజనం చేస్తున్నారు. దాన్ని మూసేశాడు గత ముఖ్యమంత్రి. ఎందుకు మూసాడు ఎవరికి తెలీదు. మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించాడు. ఎందుకు మూసేశాడు ఆయనకే తెలియదు. తెలుగుదేశం చేసింది కాబట్టి మంచి అయినా చెడ్డైనా ప్రజలకు మంచి జరగకూడదు దాన్ని చేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే 204 ఓపెన్ చేశాము, చక్కగా జరుగుతున్నాయి. అవే కాకుండా మరొక 70 ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవి కూడా రాబోయే 2 నెలలు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అన్నారు. గత ప్రభుత్వం ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్నా ఒకరికే ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే వాడు డిమార్లు అవుతాడు, వాడిని చదివించలేకపోతే వాడు కూలీ నాలుగు పోవాలా, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఆ రోజు చెప్పడం, మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా డబ్బులు లేకపోయినా 10 లక్షల కోట్ల అప్పు తీరుస్తూ ఉన్నా మన రాష్ట్రంలో 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది పిల్లలకేశారు. 10,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మాట చెప్పాం తప్పకూడదని వచ్చే నెల ఆగస్టు 15వ తేదీ నుంచి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.